ఒక గ్రామంలో చిన్న పిల్లి ఉండేది. దానికి పేరు మిన్నీ. మిన్నీ చాలా చురుకుగా, సరదాగా ఉండేది. కానీ ఒకటి, దానికి స్నేహితులు లేరు. ఒకరోజు మిన్నీ ఆలోచించింది, నాకు ఓ మంచి స్నేహితుడు కావాలి. ఒక్కసారైనా నిజమైన స్నేహాన్ని అనుభవించాలి. అప్పుడు మిన్నీ స్నేహితుడి కోసం గ్రామం చుట్టూ తిరగసాగింది. పాముతో ప్రయత్నించింది, కానీ అది దూరం వెళ్ళింది. కాకితో ప్రయత్నించింది, అది ఎగిరిపోయింది. ఎవరూ మిన్నీని స్నేహితునిగా తీసుకోలేదు. ఒకరోజు మిన్నీ ఒక చిన్న నక్కను కలిసింది. నక్క పేరు బన్నీ. మొదట మిన్నీకి భయమేసింది. కానీ బన్నీ చాలా మంచి స్వభావం ఉన్నది. మిన్నీ, బన్నీ ఇద్దరూ కలిసిపోయారు. ఆడుతూ పాడుతూ మంచి స్నేహితులు అయ్యారు. వాళ్ళు కలిసి ప్రయాణాలు చేయడం మొదలుపెట్టారు. ఎవరికైనా ఒకటి జరిగితే మరొకరు సహాయం చేస్తారు. అప్పుడు మిన్నీకి అర్థమైంది, నిజమైన స్నేహం రంగు, రూపం, జాతి చూసుకోవద్దు, మనసు చూస్తుంది అని. అలా మిన్నీకి ఒక మంచి స్నేహితుడు దొరికింది. ఇద్దరూ హాయిగా, సంతోషంగా జీవించసాగారు.